బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, welcome to Suman T V Warangal. ఈ రోజు ఒక వండర్ఫుల్ చాయ్ ని మీకు పరిచయం చేస్తానండి. Tandoori chicken and tandoori kebabs ఇట్లాంటివి అయితే విన్నాం కదా మనం. tandoori chai ఎప్పుడైనా విన్నారా? ఇది కూడా ఇప్పుడు ట్రెండింగ్ లో ఉందని చెప్పాలి. ఆ టేస్ట్ ని మీకు పరిచయం చేయించడానికి ఇక్కడ దాకా వచ్చాము. వరంగల్ లో కూడా కొత్తగా tandoori chai అనేది ఓపెన్ అయింది. అది ఎలా ఉంది, వీళ్ళ ప్రాసెస్ మేకింగ్ అంతా ఎలా ఉంది మీకు చూపిస్తాను రండి. ఆ నమస్తే అండి, ఎన్ని రోజులు అయింది మీరు పెట్టి ఇక్కడ?
ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఫోర్ ఇయర్సా? ఎలా ఉంది రన్నింగ్ అంతా?
బాగుంది మేడం.
ఏంటి స్పెషల్ tandoori chai అంటే? అంటే ఎలా చేస్తారు ప్రాసెస్ అంతా?
అంటే చాయ్లో మసాలా ఫ్లేవర్స్ ఉంటాయి మేడం. ఈ కుండ బట్టలో కుండలు హీట్ చేస్తా,
ఓకే, ఇవి కుండలు కదా, చిన్న చిన్న.
చిన్న చిన్న కుండలు హీట్ చేస్తా. హీట్ చేసిన కుండలో చాయ్ పోయడం వల్ల
హీట్ చేయడానికి ఏం యూజ్ చేస్తారు అంటే బొగ్గులేనా?
బొగ్గులు హీట్ చేస్తాను.
ఆ కుండలో ఎలా, అది ఒకసారి నించోబెట్టండి. ఓకే
ఇందులో హీట్ చేస్తా ఇట్లా
ఓకే, ఇదంతా హీట్ అయిపోయింది ఇప్పుడు.
హీట్ అయిపోయింది. హీట్ అయిన కుండలో చాయ్ పోస్తా.
ఆల్రెడీ మేక్ చేసిన చాయ్ని దీంట్లో పోస్తున్నారు.
మే మసాలా ఫ్లేవర్స్ వేసి మేక్ చేస్తా.
ఓకే,
ఇలా పోయడం వల్ల ఈ చాయ్కి కుండ ఫ్లేవర్ వస్తాయి, స్మోకీ ఫ్లేవర్ అని కుండ ఫ్లేవర్ యాడ్ అవుతుంది.
ఆహాహా, ఓకే, ఆ మట్టి వాసనతో మంచిగా వస్తుంది ఫ్లేవర్.
ఆ చాయ్ డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది, tandoori అంటారు.
ఓకే, దాన్నే tandoori అంటారా? ఓకే, చూస్తున్నారా, అంటే చాయ్ పొంగుతుంది ఆ హీట్ లో పోయడం వల్ల. ఆల్రెడీ హీట్ ఉంటది కదా టీ, దాని వల్ల అది పొంగినట్టుగా పైకి వస్తుంది. ఇప్పుడు ఆ ఫ్లేవర్ అంతా కూడా దానికి పడుతుందంట చాయ్కి. సో ఇప్పుడు దాన్ని సర్వింగ్ చేస్తారా?
మట్టి
సర్వింగ్ చేసే విధానం కూడా వీళ్ళది చిన్న చిన్న కప్స్, మట్టియే కదండి అవి?
మట్టి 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 గ్లాసులోనే మనం సర్వింగ్ చేస్తాం.
ఓకే ఓకే, అంటే ఇవి ఇప్పుడు రీయూజబులా లేకపోతే వాడి
ఒకసారి తాగిందంటే పడేయడమే.
పడేయడమే? ఓకే, అంటే రోజు మీకు ఒక వంద రెండు వందల కప్పులు పోతాయా ఎలా?
రెండు వందల కప్పులు మూడు వందల కప్పులు పోతుంది.
ఫ్లేవర్ అంతా కూడా సేమ్ ఉంటది కానీ స్మోకీ ఫ్లేవర్ యాడ్ అవుతుంది అంతేనా?
మట్టి ఫ్లేవర్ స్మోకీ ఫ్లేవర్ యాడ్ అవుతుంది.
ఓకే, చూసారా నా చేతిలోకి వచ్చేసింది tandoori chai. ఒకసారి టేస్ట్ చూసి చెప్తా ఎలా ఉంది ఏంటనేది. ఆ సేమ్ టీ ఫ్లేవరే కానీ అండి, అంటే ఆ మట్టి వాసన కానీ ఆ స్మోకీ ఫ్లేవర్ కానీ యాడ్ అయిందని చెప్పాలి. చాలా బాగుంది టేస్ట్ అయితే. మనకి ఈవినింగ్ టైమ్స్ లలో ఇలాంటి టేస్ట్ కోసం అయితే జనాలు క్యూ కడతారనే చెప్పాలి. ఇక్కడ బాగా ఫేమస్ ఇది tandoori chai. మొత్తానికి ఈ రోజు టేస్ట్ చూసాను, చాలా అద్భుతంగా ఉంది. ఇందులో ఫ్లేవర్స్ ఏమన్నా ఉంటాయా? అంటే ఒకటే ఫ్లేవర్ ఏదైనా ఉంటుందా?
మసాలా ఫ్లేవర్స్ ఉంటాయి మేడం, ఐదు రకాల మసాలా ఫ్లేవర్స్ ఉంటాయి.
ఓకే, ఎన్ని రకాలు ఉంటాయి? ఏమేమిటి అవి?
ఇలాచి, మిరియాలు, దాల్చిన చెక్క, శొంఠి, లవంగాలు, అల్లం కూడా ఇస్తారు.
ఎక్కువ కస్టమర్స్ ఏది ఇష్టంగా తాగుతారు?
ఆల్ మిక్స్ అయి ఉంటాయి మేడం ఫ్లేవర్స్. అందులో ఇలాచి ఎక్కువ ఉంటుంది.
ఓకే, అయితే ఇది హెల్త్ పరంగా కూడా కొంచెం వాళ్ళకి గొంతుకి బాగుంటది కదా.
గొంతులో ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా, లంగ్స్ లో డస్ట్ కూడా ఉన్నా కూడా అంతా క్లియర్ చేస్తుంది.
మీకు ఇక్కడ అడ్డా పెట్టుకోవడం వల్ల ఎక్కువగా కస్టమర్స్ ఎవరెవరు వస్తుంటారు?
చుట్టుపక్కల ఆఫీసులో వాళ్ళందరూ వస్తున్నారు.
అవునా?
కాజీపేట, వరంగల్ నుండి యూత్ కూడా చాలా మంది వస్తున్నారు.
ఓకే, పర్ డే సేల్ అందాజ ఎంత ఉంటది?
ఉంటుంది madam three thousand four thousand.
Okay, పర్లేదు, మేనేజ్ చేయొచ్చు. అంటే మీ ఎక్స్పెండిచర్స్ బోను అంతేనా?
అంటే వింటర్లో బాగుంటుంది మేడం, చలికాలం ఎయిట్ థౌసండ్ టెన్ థౌసండ్.
రైట్ రైట్ అవును. కాకపోతే డిఫరెంట్ ఉండదు కాబట్టి కాన్సెప్ట్ ఎక్కువగా వస్తుంటారేమో.
అవును.
రైట్, చూసారు కదా. అయితే మనకి ఫ్లేవర్స్ తో సహా వీళ్ళు ఒక సెవెన్ ఫ్లేవర్స్ అందజేస్తారంట. థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్నా, ఇలాంటి జలుబు దగ్గు ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా వీళ్ళకి యూజ్ అవుతది ఇట్లాంటి టీ తాగడం వల్ల అని అయితే వాళ్ళు చెప్తున్నారు. ఫ్లేవర్ మాత్రం బాగుంది అండ్ టేస్టెస్ వైజ్ మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందని అయితే చెప్పాలి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.